అప్పుడప్పుడు కొంతమంది మన కార్యకర్తలే బయట లూజ్ టాక్ చేస్తున్నారు, ఇంకా కాదు ఇంకా రాదు అని. మీ అందరు కూడా ఒకటే సూచన, మన ఇంటి దొంగలే బయట అట్లా మాట్లాడితే మంచి పద్ధతి కాదు. ఎవరెవరు మాట్లాడితే కూడా నాకు కూడా తెలుసు. నేను కఠినంగా అవుతే మీరితే మనకే ఇబ్బంది కాబట్టి కఠిన చర్యలు తీసుకుంటా. మీరైనా లూజ్ టాక్ చేసి బయట తప్పుడు మాటలు మాట్లాడి ప్రభుత్వం గురించి అయినా కానీ, సీఎం గారి గురించి అయినా కానీ, మా గురించి అయినా కానీ, మన ప్రభుత్వం గురించి అయినా కానీ తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం సహించేది లేదని ఈ వేదిక నుంచి తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వస్తుంది, తప్పకుండా వస్తుంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకు చెప్తున్నా అంటే ఆ పార్టీలో ఇప్పుడే ఫ్యామిలీ గొడవలు స్టార్ట్ అయినాయి. ఒక దిక్కు చెల్లెలు, ఒక దిక్కు బావ, ఒక దిక్కు కొడుకు. ప్లస్ ఇటువంటి ప్రాబ్లం ఉన్న ఏ పార్టీ కూడా ఎప్పుడు చాలా రోజులు నిల్ నిలవదు కాబట్టి తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మరోసారి అవుతాడు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. నాగర్కర్నూల్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగరేస్తాం. అది మాత్రం వాస్తవం. మీరు మీరు ఆలోచించండి, ఏ యాంగిల్కి వెళ్ళి ఆలోచించినా ఏ పార్టీ కూడా నాగర్ కర్నూలు గడ్డ మీద మళ్ళీసారి రాదు, కాంగ్రెస్ పార్టీ వస్తుందని మళ్ళీ మీ అందరు మనవి చేసుకుంటూ, మేము వచ్చిందే ఇప్పుడే భాస్కర్ రెడ్డి చెప్పిండు, మేము రైతులకు పనిచేయడానికి రాజకీయాలు వచ్చినామని చెప్పి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను కూడా ఇరవై సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి డాక్టర్గా ఉండి ఈరోజు నాగర్ కర్నూలును అభివృద్ధి చేసుకుందాం, ఒక మంచి టౌన్ లాగా ఒక మంచి నియోజకవర్గంలా తీర్చిదిద్దుకుందాం అనే విధంగా పనిచేస్తున్నాం. కా-